హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలోని రాజీపేటకు చెందిన కడివెండి మహిపాల్ ఎలక్ట్రికల్ ట్రాలీ ఆటోను తయారు చేశాడు. రైతులు, చిరు వ్యాపారులకు ఉపయోగపడేలా ఏదైనా చెయ్యాలనే తపనతో ఈ వాహనాన్ని రూపొందించాడు. రైతులు తక్కువ ఖర్చుతో పంట ఉత్పత్తులు తరలించేందుకు ఈ ట్రాలీ ఆటో ఎంతో ఉపయోగపడుతోంది. చిన్న ట్రాలీ, 3 టైర్లు, 4 బ్యాటరీలు, 1000 వాట్ల మోటారు ఉపయోగించి వాహనాన్ని తీర్చిదిద్దినట్లు మహిపాల్ తెలిపాడు. డ్రైవర్ పక్కన మరో ఇద్దరు కూర్చునే వెసులుబాటు కల్పించినట్లు వివరించాడు.
అగ్రికల్చర్ మిషన్ తయారు చేస్తా. మా వర్క్ షాప్ ఒకటి ఉంది, షోరూమ్ ఒకటి ఉంది. ఆ షోరూమ్ నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యాలంటే ఆటో వాళ్ళు టైం వస్తలేరు అసలు. ఈ రైతులు ఇంకెప్పుడు వేస్తావా, ఇంకెప్పుడు వేస్తావా, మాకు లేట్ అవుతుందని వాళ్ళు ఇబ్బంది పడుతుంది. ఇట్లా 2-3 రోజులు టైం పడుతుంది. అందుకే నేను ఎలక్ట్రికల్ వెహికల్ తయారు చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేయిస్తానే దాన్ని విడిభాగాలు వేయించి రిక్షా చేయడం జరిగింది. ఒక 4 గంటల ఛార్జింగ్ పెడితే 60-70 గ్రౌండ్ వస్తుంది. ఈ రిక్షా నాకు చాలా ఉపయోగకరంగా ఉంది. మీకు ఎవరైనా కావాలన్నా కూడా మేము తయారు చేస్తాం. ధర కూడా తక్కువ ధరనే, 1,00,000 రూపాయలు. చిరు వ్యాపారస్తులకు, పండ్లు అమ్ముకుంటే వాళ్ళకు, కూరగాయలు మార్కెట్ల వ్యవసాయం నుంచి మార్కెట్లకు వచ్చే వాళ్ళకు ఈ రిక్షా దొక్కే వాళ్ళు ఉంటారు. ఆ రిక్షా వాళ్ళు కూడా మంచిగా పనిచేస్తుంది. వాళ్ళకు ఏం అలిష్ట కాకుండా మంచిగా ఒక 500 కేజీ వరకు అటు ఇటు తిప్పుకోవచ్చు. చిరు వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా బాగుంటది. రిపేర్ వస్తే 2 సంవత్సరాలు వారంటీ ఇస్తాం. బ్యాటరీలు, ఎక్సైడ్ బ్యాటరీలు 2 సంవత్సరాలు వారంటీ ఉంటది. అది కానీ 3 సంవత్సరాలు వస్తాయి. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వస్తుంది.
ఎలక్ట్రిక్ ట్రాలీ వాహనాలు కావలసిన వారు తనను సంప్రదిస్తే వారంలో తయారు చేసి ఇస్తానని, 2 ఏళ్ల వరకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా రిపేర్ చేస్తానని మహిపాల్ చెబుతున్నారు.